Welcome to my channel Chinni Kathalu Cheppana. ఒక అందమైన అడవిలో ఎన్నో జంతువులు కలిసికట్టుగా ఉండేవి. ఆ అడవిలో బలవంతుడు బలహీనుడు అని తేడా లేకుండా అన్ని జంతువులు కూడా కలిసిమెలిసి ఉండేవి. ఎవరికి కష్టం వచ్చినా కూడా సింహము, ఏనుగు, పులి ఇలా అన్ని రకాల జంతువులు కూడా సమావేశమై మాట్లాడుకుని మరీ సాయం చేసుకునేవారు. అయితే ఒకరోజు చిలకమ్మ ఎగురుకుంటూ వచ్చి ఒక ఆపదను చెప్పింది. మన దగ్గరలో ఉన్న అడవి మంటల పాలై అగ్నికి ఆహుతి అవుతుంది అని చెప్పింది చిలక. చిలక చెప్పిన వార్త విని అన్ని జంతువులు భయపడ్డాయి. తాము ఉంటున్న అడవి ప్రాంతానికి దగ్గరలో ఉన్నదైతే తమ అడవి కూడా నిప్పులకి ఆహుతి అవ్వాల్సిందే అని భయపడ్డాయి. ఈ ఆపద నుంచి ఎలా బయటపడాలా అని అన్నీ ఆలోచించసాగాయి. అన్నీ ఒక పథకాన్ని చర్చించుకున్నాయి. మంటలు తమ అడవి వరకు రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్నది ఒక నిర్ణయానికి వచ్చాయి జంతువులన్నీ కలిసి. అడవిని విడిచి అన్ని జంతువులు మంటలకు దూరంగా పారిపోవడం కన్నా ఆ మంటల్నే పూర్తిగా ఆర్పేస్తే అడవిలోని జంతువులన్నీ కూడా ప్రాణాలతో బయటపడతాయి, ఇక్కడే ఉండొచ్చు సురక్షితంగా అని అన్నీ అనుకున్నాయి. చిలకమ్మ గాలిలో ఎగిరి వంటలు ఎంతవరకు వచ్చాయో చూసింది. జంతువులన్నీ కలిసి నది దగ్గరికి వెళ్ళాయి. మంటలు ఆర్పడానికి నీళ్లతో ఎంతో పని ఉంది. జంతువులు తమ శక్తి మేర తమకు తోచినట్టుగా నీళ్ళని తీసుకుని వెళ్ళి మంటల మీద వేయసాగాయి. కానీ ఆ చిన్న ప్రయత్నం వలన మంటలు ఆగలేదు. అప్పుడు అన్నీ ఆలోచించి నీటినే దారి మళ్లించి మంటల వైపు పంపిస్తే మంటలన్నీ ఒకేసారి చక్కగా ఆర్పేయొచ్చు కదా అని అనుకున్నాయి. అనుకున్నదే తడవు రాళ్ళు, కర్రలు, పెద్ద పెద్ద చెట్టు మొదళ్ళు అడ్డుపెట్టి దారి మళ్లించాయి నీటిని అడవి వైపు. మంటలన్నీ పూర్తిగా ఆగిపోయాయి. నీరు దారి మళ్లించినప్పుడు పక్కనున్న అడవి ప్రాంతం నుంచి కొన్ని జంతువులు నీటితో పాటు జంతువులు ఉన్న ప్రాంతానికి చేరుకున్నాయి నీటితో పాటు. వాటిలో ఒక దీనస్థితిలో ఉన్న తాబేలు కూడా కనిపించింది వాటికి. తాబేలుని అన్ని జంతువులు రక్షించి, నువ్వు ప్రమాదం నుంచి బయటపడ్డావు, నీకు ఇంకేం భయం లేదులే, నువ్వు ఇక్కడే మాతో ఉండొచ్చులే అని అభయం ఇచ్చాయి జంతువులన్నీ. తాబేలు ఆనందించి ఒప్పుకుంది అక్కడే ఉండడానికి. జంతువులు చేసిన ఈ మంచి పనికి తగ్గట్టుగా వానదేవుడు కూడా పెద్ద వర్షాన్ని కురిపించాడు ఆ రోజు. మంటలు పూర్తిగా కూడా చల్లారిపోయాయి. అంత అందమైన వాతావరణాన్ని చూసి జంతువులన్నీ ఎంతో ఆనందంగా గంతులు వేశాయి. వాటి ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. గాల్లో ఎగురుతూ నాట్యం చేయసాగాయి. జంతువులన్నీ ఐకమత్యంతో కలిసికట్టుగా తమ కష్టాలు ఆపదల నుంచి రక్షించుకోగలిగాయి. మరిన్ని ఇలాంటి చిన్ని కథల కోసం do like, share and subscribe my channel. Chinni Kathalu Cheppana.